నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుందా? తెలంగాణ తెలుగుదేశం పార్టీకి మంచి రోజులు వస్తున్నాయా అంటే ఖచ్చితంగా వస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. దీనికి సంబంధించి ఒకసారి తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఎట్లా ఉంది ఒకసారి చూసుకుంటే కనుక, 2014లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో 14 సీట్లు రావడం జరిగింది. ఇక కూటమిలో పొత్తులో భాగంగా బీజేపీకి 5, తెలుగుదేశం పార్టీకి 14 వచ్చాయి. ఇక అక్కడ నాయకుడు పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయాడు. ఇక తెలంగాణలో సరైన నాయకత్వం లేదు. ఇక దాదాపు మంచి మంచి ఎమ్మెల్యేలు అందరూ కూడా బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. సో అప్పుడు టీఆర్ఎస్ అధికారంలో ఉండే ఆ పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ, ఎర్రబెల్లి దయాకర్ రావు కానీ, అలాగే రాజేందర్ రెడ్డి, ఇలా చాలామంది, ప్రకాష్ గౌడ్, దాదాపు 12 మంది వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది అని అందరూ కూడా అనుకున్నారు. ఇక్కడ 2017లో చివరిగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరాడు. సో 2017లో ఆయన నవంబర్లో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. కాంగ్రెస్ పార్టీలో చేరిపోయి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ తీసుకోవడం. ఇక 2018లో కేసీఆర్ ముందస్తు ఎన్నికలకు వెళ్ళిపోయాడు. తెలుగుదేశం పార్టీ ఇక్కడ జనసమితి, అలాగే కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం 5 పార్టీలు కలిసి ఎన్నికలకు పోయినాయి. సో చంద్రబాబు నాయుడు కూడా అక్కడ 2019లో ఎన్నికలు కాబట్టి ఆయన కూడా ఇక్కడ వచ్చి విస్తృతంగా ప్రచారం చేసిండు. Revanth Reddy working president, Congress party అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, చంద్రబాబు నాయుడు, ఇక చాలామంది నాయకులు అందరూ కలిసి ఇక్కడ కోదండరాం కూడా ఆయన జనసమితి పార్టీని స్థాపించడం, ఆ పార్టీకి కూడా కొన్ని సీట్లు ఇవ్వడం, తెలుగుదేశం పార్టీకి పొత్తులో భాగంగా 13 సీట్లు ఇవ్వడము, ఇలా కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా వీళ్ళు గెలిచింది 21 స్థానాలు. కాంగ్రెస్ పార్టీ 19 స్థానాలు 2018లో గెలిస్తే టీడీపీకి 2 వచ్చినాయి. అది కూడా ఖమ్మం జిల్లాలోనే సత్తుపల్లి ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య, అలాగే మచ్చ నాగేశ్వరరావు అశ్వరావుపేట రెండు టీడీపీకి రావడం జరిగింది. టీడీపీకి ఇచ్చింది 13 సీట్లు. 13 సీట్లు 2018లో ఇస్తే టీడీపీ గెలిచింది 2 సీట్లు టీడీపీ గెలవడం జరిగింది. మొత్తానికి ఇక్కడ టీడీపీ కూటమి కానీ అధికారంలోకి రాలేదు. కేసీఆర్ 88 సీట్లతో అధికారంలోకి రావడం జరిగింది. ఇక కొద్ది రోజులకే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగాయి. అక్కడ చంద్రబాబు నాయుడు ఓడిపోవడం జరిగింది. ఇక తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి కొడంగల్ నుంచి పోటీ చేసి 2018లో ఓడిపోయాడు. సో 2019లో మల్కాజ్గిరికి వచ్చి ఎంపీగా నిల్చొని రేవంత్ రెడ్డి గెలిచారు. అటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు. సో అక్కడ టీడీపీ పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతో ఆయన అధికారంలోకి వచ్చిండు. భారీ మెజారిటీ సీట్లు అవి. అక్కడ చంద్రబాబు నాయుడు పని అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో. ఇక తెలంగాణలో ఆ పార్టీ ఉండడం చాలా కష్టం. చంద్రబాబు నాయుడు ఇక్కడ ఫోకస్ కూడా చేయడు, ఇక పార్టీ పరిస్థితి ఘోరము అని అందరూ అనుకున్నారు. నిజంగా ఇక్కడ అధికారం లేదు, సో అక్కడ అధికారం కూడా కోల్పోయింది కాబట్టి ఇక్కడ తెలంగాణలో పైగా సెంటిమెంట్, తెలంగాణ సెంటిమెంట్, ఆంధ్ర పార్టీ అని ఒక ముద్ర పడిపోయింది. ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ జెండా మోయడానికి సిద్ధంగా లేకుండా చాలామంది వెళ్ళిపోయినారు. కొంతమంది అభిమానంతో ఉన్నవారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. మిగతా వాళ్ళు కొంతమంది వేరే పార్టీలోకి పోవడం ఇష్టం లేక వాళ్ళందరూ కూడా న్యూట్రల్గా రాజకీయాలే వాళ్ళు ముగించుకొని, అంటే రాజకీయాల నుంచి రిటైర్మెంట్ అయిపోయి న్యూట్రల్గా ఉండిపోయారు, సైలెంట్గా ఉండిపోయారు.
ఆ తర్వాత బీఆర్ఎస్ 2023లో ఇక్కడ ఘోర పరాజయం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం. ఆ తర్వాత ఇక్కడ ముందస్తు కాబట్టి తెలంగాణలో 2023లో ఇక్కడ ఎన్నికలు జరిగితే 2024లో ఆంధ్రప్రదేశ్లో. సో ఇక్కడ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎక్కడ మీడియా అడిగిన ప్రశ్నకి ఆంధ్రప్రదేశ్లో ఏమనుకుంటున్నారు, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందన్నప్పుడు మాకున్న సోర్స్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి అన్నారు. సో 2018లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, రేవంత్ రెడ్డి కానీ టీడీపీ కూటమి ఓడిపోయినప్పుడు ఈ ఒక్క ఓటమి రిఫ్లెక్ట్ అయింది అక్కడ. 2019లో ఎఫెక్ట్ చూపించింది, అక్కడ చంద్రబాబు నాయుడు ఓడిపోయినాడు. సో 2023లో ఇక్కడ కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఖచ్చితంగా కేసీఆర్ జగన్ ఒకటేనా అందరికీ తెలిసిన విషయం. సో ఈ రిఫ్లెక్షన్ ఉంటుంది అక్కడ, ప్రజా వ్యతిరేకతతో పాటు ఈ రిఫ్లెక్షన్ కూడా ఉంది. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు కూటమి గెలవడం జరిగింది. మొత్తానికి అక్కడ కూటమి గెలిచిన తర్వాత ఇక్కడ తెలుగుదేశం పార్టీ మాటలు వినబడుతున్నాయి. ఎందుకు అంటే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ ఒక ఆంధ్ర పార్టీ అని ఒక ముదిరేసిన, వాస్తవానికి అది పుట్టింది తెలంగాణలోనే. నందమూరి తారక రామారావు గారు తెలంగాణలోనే, తెలంగాణ గడ్డపైనే తెలుగుదేశం పార్టీ పెట్టారు. పెట్టిన తర్వాత నాయకుడు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయినాడు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు, ఇక్కడ నాయకత్వం లేదు, పార్టీ పతనమైంది, ఓకే. కానీ టీఆర్ఎస్ చూసుకుంటే టీఆర్ఎస్ తెలంగాణ పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, నాయకుడు ఉన్నాడు, నాయకుని కొడుకున్నాడు, చాలా బలంగా క్యాడర్ కూడా ఉంది. అయినా కూడా ఆ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క ఎంపీ స్థానం కూడా రాలేదు. సో బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆల్రెడీ నలుగురు అధికార కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. సో మిగతా ఎమ్మెల్యేలు కూడా ఆల్రెడీ నలుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఇంకా మిగతా ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ వైపు, బీజేపీ వైపు ఏ పార్టీకి వెళ్ళాలని ఇన్ని రోజులు చూసినారంట. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా బలమైన క్యాడర్ ఉంది. సో క్యాడర్, మంచి క్యాడర్ ఉంది, ఓటు బ్యాంక్ ఉంది, పర్సంటేజ్ తగ్గినా కూడా ఓటు బ్యాంక్ ఉంది, క్యాడర్ ఉంది. సో ఇక్కడ ముఖ్యంగా ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీ కాదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఫుల్ అయిపోయింది, భారతీయ జనతా పార్టీ కూడా ఫుల్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళినా కూడా ఎవరు దేకరు, పోయినా కూడా వాళ్ళకంతా ఉండదు, అంత ప్రిఫరెన్స్ అనేది, ప్రియారిటీ అనేది ఉండదు. సో తెలుగుదేశం పార్టీకి ఇక్కడ నాయకుడు లేడు. మొన్నటి వరకు కాసాని జ్ఞానేశ్వర్ ఆయన ఇక్కడ అధ్యక్షునిగా వ్యవహరించాడు. ఆ పార్టీ తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయదు అన్నప్పుడు ఆయన బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయినాడు. మొన్న కాసాని జ్ఞానేశ్వర్ చేవెళ్ల నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినాడు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు లేడు. ఇక్కడ రిజల్ట్ వచ్చే ముందే నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం అధినేత యుఎస్ నుంచి వచ్చి హైదరాబాద్లో ఆయన ఇంట్లో సమావేశం చేసి ఆంధ్ర నాయకులతో పాటు తెలంగాణ నాయకులను కూడా పిలిచి మాట్లాడినారు. సో రిజల్ట్ మనకు అనుకూలంగా వస్తుంది, తెలంగాణలో కూడా పార్టీని నిర్మిద్దాము, మళ్ళీ కమిటీలు వేద్దాం, రాష్ట్ర కమిటీ, జిల్లాల కమిటీ వేద్దాము, పార్టీని బలోపేతం చేద్దాం, అక్కడ మనం అధికారంలోకి వస్తున్నామని ఖచ్చితంగా చెప్పినాడు. సో చెప్పినట్టు అధికారంలోకి వచ్చింది. సో తెలంగాణలో ఒక తెలుగుదేశం పార్టీకి మంచి క్యాడర్ ఉంది. క్యాడర్తో పాటు జిల్లాల వారీగా వాళ్ళకు ఆ ఆఫీసులు కూడా ఉన్నాయి. So districts wise Telugu Desam party ఆఫీసులు ఉన్నాయి. సో ముఖ్యంగా హైదరాబాద్ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఉంది. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో పొద్దున్న టిఫిన్ల దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనాలు, ఆ పార్టీ అప్పటి నుంచి అధికారంలోకి లేకపోయినా, తెలంగాణ డివైడ్ అయ్యి ఆంధ్రప్రదేశ్కి అధ్యక్షుడు వెళ్ళిపోయినా కూడా తెలంగాణలో ఉన్న పార్టీ ఆఫీస్లో, రాష్ట్ర పార్టీ ఆఫీస్లో పార్టీ కార్యకర్తలకు, క్యాడరు కార్యకర్తలు, పార్టీ అభిమానులు ఎవరు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ అన్నం పెట్టి పంపిస్తుంది. అలాంటి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది అనుకున్న టైంలో కూడా వాళ్ళు వచ్చే పార్టీ కార్యకర్తలకు, క్యాడర్కి అన్నం పెట్టేవారు. అంటే వాళ్ళు 100 మంది వస్తారా, 50 మంది వచ్చినా కూడా వాళ్ళ కోసం వండి పెట్టేవారు. అలా తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ సేవలు అందిస్తుంది. ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు కూడా అందిస్తుంది. అలాంటి తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు మంచి రోజులు వచ్చినట్టుగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో కూడా నాయకుల తాకిడి అనిపిస్తుంది. విపరీతంగా కార్యకర్తల్లో జోషు, నాయకులు రావడం. ఇప్పటికే బీఆర్ఎస్కి సంబంధించి ముందు చెప్పుకున్నట్టుగా కాంగ్రెస్లో, బీజేపీలో అక్కడ గేట్ క్లోజ్ అయిపోయినాయి, ఒక స్పేస్ లేదు అక్కడ. సో ఇక్కడ తెలంగాణ తెలుగుదేశం పార్టీలో అధ్యక్షుడు పార్టీ మారాడు, అధ్యక్షుడు లేడు. ఆ కమిటీ వేసి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది, 2-3 సంవత్సరాలు అవుతుంది, కమిటీ చేంజ్ అయ్యాయి. సో అధ్యక్షుడిని, పార్టీ స్టేట్ కమిటీని, డిస్ట్రిక్ట్స్ కమిటీని, అలాగే అనుబంధ సంఘాలు యువత కానీ, మహిళ కానీ, విద్యార్థి విభాగం కానీ, ఇలాంటి కమిటీలన్నీ కూడా వేసుకొని అటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండు, రేవంత్ రెడ్డిపై అయితే రేవంత్ రెడ్డి మీద అయితేనేది లేదా బీఆర్ఎస్ మీద అయితేనేది పోరాటం చేయడానికి తెలుగుదేశం తెలంగాణలో సిద్ధంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ముఖ్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దాదాపు 8 మంది ఎమ్మెల్యేలు, ఎందుకంటే చాలా వరకు కూడా సీమాంధ్ర ఎమ్మెల్యేలు ఇప్పటికి బీఆర్ఎస్లో ఉన్నారు. మాగంటి గోపీనాథ్ అయితే ఏంది, అలాగే మాధవరం కృష్ణారావు అయితే ఏంది, అరికెపూడి గాంధీ అయితే ఏంది, ఇలా చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళతో పాటుగా కేపీ వివేకానంద్ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే ఉన్నారు, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు. రాజేంద్ర నగర్లో ప్రకాష్ గౌడ్ ఉన్నాడు, ఇక్కడ తలసాని శ్రీనివాస్ యాదవ్ సనత్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. చాలా మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పటికీ ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు. సో దాదాపు ఒక 8 మంది ఎమ్మెల్యేలు ఒకేసారి కారు దిగి మళ్ళీ సైకిల్ ఎక్కడానికి రెడీ అయిపోయినారు. ఇక్కడ బీజేపీలో కాంగ్రెస్లో ఫిల్ అయిపోయింది కాబట్టి అక్కడ స్పేస్ లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీలో చేరితే కనుక వాళ్ళ ఆస్తులను కాపాడుకోవచ్చు. కేంద్రం నుంచి ఎవరు వచ్చినా ఇటు చంద్రబాబు నాయుడు ఉంటాడు, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఏమైనా దాడులు చేయించినా కూడా చంద్రబాబు నాయుడు అడ్డుకుంటాడు అనేది కూడా ఇక్కడ వాళ్ళ ముందున్నటువంటి ఒక ఆన్సర్ అంట. సో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారు. పైగా తెలుగుదేశం పార్టీకి అభిమానులు ఉన్నారు, క్యాడర్ ఉంది. తెలంగాణ వ్యాప్తంగా ఎన్టీఆర్ విగ్రహాలకి జయంతికి వర్ధంతులకు పూలదండలు వేస్తారు. ఇంకా వాళ్ళ దిమ్మెలు ఏవైతే జెండా దిమ్మలు అలాగే ఉన్నాయి, నిర్మాణాత్మక క్యాడర్ ఉంది. తెలుగుదేశం వాళ్ళ పాత క్యాడర్ కూడా ఎక్కడ చూసినా కూడా వాళ్ళు మన బహిర్గతంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినారు. 2018లో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినారు. 2019లో కూడా మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి గెలవడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బాగా శ్రమించారు, అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు 2023లో కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్కి చాలా సపోర్ట్ చేసింది. ఇక్కడ టీడీపీకి ఉన్నటువంటి సింగిల్ డిజిట్ పర్సెంటే చాలా హెల్ప్ఫుల్గా ఉండే ఇప్పటికీ ఆ క్యాడర్ ఉంది. తెలుగుదేశం పార్టీ మేమని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఒక్కసారి సరైన నాయకుడిని కనుక తెలుగుదేశం తెలంగాణకు అధ్యక్షుడిగా పెడితే ఖచ్చితంగా పార్టీకి మంచి రోజులు వస్తాయనేది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆలోచన. సో పార్టీ నిర్మాణం చేసిన తర్వాత పార్టీలో జాయిన్ అయిపోయి 5 ఇయర్స్ పాటు వాళ్ళు ఏ దోకా లేకుండా హాయిగా తెలుగుదేశం పార్టీలో ఉండాలనేది వాళ్ళ కాన్సెప్ట్ అంట. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇంతకీ 8 మంది ఎమ్మెల్యేలు జాయిన్ అవుతారా, ఎక్కువ మంది జాయిన్ అవుతారా, లేదా ముందుగా అనుకున్నట్టు మల్లారెడ్డి లాంటి కొంతమంది ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీలో వాళ్ళు కీలకంగా క్రియాశీలకంగా వ్యవహరిస్తారనేది కూడా చూడాలి. రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలు మొత్తం కూడా హైదరాబాద్లో సెటిలర్స్ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఈసారి టీడీపీకి ఎక్కువగా వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్కి ఓటింగ్ పర్సెంట్ అనేది చాలా తక్కువ అయిపోయింది. సో వాళ్ళందరూ కూడా ముఖ్యంగా టీడీపీకి వేసే అవకాశం ఉంటుందా, టీడీపీకి ఒక డబుల్ డిజిట్ కార్పొరేటర్లను వచ్చే అవకాశం ఉంటుందా? అలా కనుక వస్తే ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడ పచ్చ జెండా అయితే తెలంగాణలో ఎగిరే అవకాశం అయితే ఉంటుంది.